ఏది ఉందో దాన్ని చేయాలి కానీ మళ్ళీ కొత్తగా అంటే.
పోరాడతాం. నాలుగు కోట్ల లేబర్ రద్దు చేసేంత వరకు. డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. పోరాడతాం లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు. లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఘట్కేసర్ సర్కిల్లో మున్సిపల్ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, వివిధ రంగాల కార్మికులు కూడా ఈరోజు ఘట్కేసర్ మండల కేంద్రంలో సమ్మె చేయడం జరిగింది. మరి అనేక దశాబ్దాలుగా సాధించుకున్న కార్మిక చట్టాలను ఈరోజు మోడీ ప్రభుత్వం మరి 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడము సిగ్గుచేటు. మరి కార్మిక వర్గానికి పొట్టలు కొట్టే విధంగా ఈ మోడీ ప్రభుత్వం వ్యవహరించడం సరి అయింది కాదని మరి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి వచ్చే ఎన్నికల్లో కూడా ఈ కార్మిక వర్గం తలుసుకుంటే మరి గద్దె దింపడానికైనా సిద్ధంగా ఉన్నారనేసి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. మరి 8 గంటల పని విధానాన్ని తీసేయడం సరైంది కాదు. 12 గంటల పని విధానాన్ని తీసుకురావడము మరి కేంద్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. మరి వాళ్లకు వారాంతపు సెలవులు లేవు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. 178 రూపాయలు మరి మోడీ ప్రభుత్వం మరి చాలని ఒక రోజుకు చెప్పడము ఎంతవరకు కరెక్టు? అనేక ధరలు కొండలంటుతున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఏమో మరి చట్టాలని కార్పొరేట్లకు, అంబానీలకు, ఆదానీలకు ఊడిగం చేసినట్టుగా మరి కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం ఇది సరైనది కాదు. మరి కార్మికులు ఈరోజు 178 రూపాయలు ఇస్తే మరి వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? ఈరోజు ఒక్క ఇల్లు రెండు, ఒక రూమ్ రెంట్కు తీసుకోవాలంటే 5,000, 6,000, రెండు రూములు తీసుకోవాలంటే 10,000 రూపాయలు కిరాయిలు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో 178 రూపాయలు ఇస్తే ఏ విధంగా బతుకుతారనేసి కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మరి ఈ కార్మిక చట్టాలని 29 కార్మిక చట్టాలు అయితే ఏమున్నాయో ఆ కార్మిక చట్టాలని యథావిధిగా కొనసాగించాలని సిపిఎం పార్టీగా, కమ్యూనిస్టులుగా కూడా మేము మోడీ సర్కార్ను హెచ్చరిస్తున్నాం.
సార్వత్రిక సమ్మె ఈ ఘట్కేసర్ మండలంలో చేయటం అనేది జరుగుతుంది. అందులో భాగంగా మున్సిపల్ కార్మికులు, తర్వాత ఆశా వర్కర్లు, అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు, అనేక మంది కార్మికులు ఈరోజు పాల్గొని ర్యాలీగా బహిరంగ సభ, రస్తారోకో చేయటం అనేది జరిగింది. కార్మికుల యొక్క కడుపు ఎంత మాడితే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారో మోడీ గారిని ఒక్కసారి ఆలోచించమని మా వైపు నుంచి కోరుతా ఉన్నాం. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులకే కానీ మున్సిపల్ వర్కర్లకే కానీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని అంటే మోడీ గారు చెప్పేది కనీస వేతనము రోజుకు మేము 176 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నాడు. ఇంతకంటే సిగ్గుచేటుందా? ఈరోజు ఈ భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ మండలాలలో కానీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు రోజుకు 176 రూపాయలు ఇస్తే బతుకుతారా? ఒక్కసారి ఆలోచించి మోడీ గారిని ప్రశ్నించాలి అని ఈ సందర్భంగా మేము ఈ యొక్క ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో గనక ఈ 4 లేబర్ కోడ్లను వెనకకు తీసుకోకపోతే మేము దేశవ్యాప్తంగా పోరాటాలు చేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం. మోడీ గారు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పేదవాళ్ళు లేకపోతే మీ యొక్క ప్రభుత్వాలు లేవు. పేదవాళ్ళు తలుసుకుంటే మీలాంటి వాళ్ళను ఎంతో మందిని తుంగలో దొక్కిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మున్సిపల్ వర్కర్లకు, ఇక్కడికి హాజరైనటువంటి మున్సిపాలిటీ వర్కర్లకు, అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు, కంపెనీ కార్మికులకు, ఆటో కార్మికులకు, ఇతర అన్ని రంగాల కార్మికులకు ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి జాతీయ సమ్మెలో అన్ని రంగాలకు సంబంధించిన కార్మికులు, వారితో పాటుగా ఇక్కడ ఘట్కేసర్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఈ సమ్మెలో ప్రత్యేకత ఏంటంటే పారిశ్రామిక కార్మికులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ పాల్గొని మోడీ తీసుకొచ్చినటువంటి దుష్ట చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఒకవేళ ఆ దుష్ట చట్టాలు రద్దు చేసుకోకపోతే మరింత పెద్ద ఎత్తులో పోరాటం చేసి అవసరమైతే స్వాతంత్ర్యం గురించి ఏ రకంగా రక్త తర్పణ చేశామో, ఏ రకంగా ప్రాణాలు అర్పించామో, మా హక్కులు కాపాడుకోవటానికి, కార్మికుల హక్కులు కాపాడుకోవటానికి, ఈ దుష్ట చట్టాలు రద్దు చేయటానికి అలాంటి త్యాగపూరితమైనటువంటి ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా మోడీని హెచ్చరిస్తూ ఈ రోజులు దగ్గర పడి కాపాడుతారు మోడీ అని కార్మిక వర్గం తరఫున తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా? ఈరోజు దేశవ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలను రద్దు చేసి కార్పొరేట్ వ్యవస్థ యజమానికి అనుకూలంగా కార్మికులకి అన్యాయం చేస్తూ 4 కోళ్లుగా మార్చడం జరిగింది. ఆ 4 కోళ్లు రద్దు చేసేంత వరకు పోరాటం ఆగదనేసి బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఆ కోళ్లు ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థకి అనుకూలంగా తీసుకొచ్చి కార్మికుల కడుపు మీద కొడుతున్న కోళ్లుగా మార్చి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులకు అన్యాయం చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులు తలుసుకుంటే మీరు గద్దె తిప్పడం ఖాయమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ దేశంలో 75% పైన ఎక్కువ కార్మికులే ఉన్నారు. ఈ దేశం సంపద సృష్టించేది కార్మికులు, దేశం అభివృద్ధి చేసేది కార్మికులు. ఈరోజు మీరు పార్లమెంట్ కట్టింది కార్మికుడే, అనేకగా మీరు ఉన్న భవనాలు కట్టింది కార్మికులే. ఆ కార్మికులకు అన్యాయం జరిగితే ఈ ఎర్ర జెండాలు నిన్ను గద్దె దింపేంత వరకు పోరాడుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ఈ మీడియా ద్వారా వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పోరాడతాం 4 కోళ్ళు రద్దు చేసేంత వరకు. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన బీజేపీ ప్రభుత్వం 4 కోళ్ళు రద్దు చేసేంత వరకు పోరాడతాం, 4 కోళ్ళు రద్దు చేసేంత వరకు.
సర్దార్ మోడీ సర్కార్ రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను,
Down down BJP సర్కార్, డౌన్ డౌన్
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు పోరాడతాం. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు.